హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Saakashwi Talks. సున్నుండలే కానీ మల్టీ గ్రెయిన్ మిక్స్ అండి ఇది. బలానికి చాలా బాగుంటుంది. మినపగుళ్ళు. ఇక్కడ నేను చెప్పే ప్రతిదీ డ్రై రోస్టే చేసుకోవాలి. డ్రైగా మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది వాడద్దు. అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. మంచి స్మెల్ అరోమా రిలీజ్ అయ్యేంత వరకు మినపగుళ్ళను వేపించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నువ్వులు. ప్రతిదీ వాటి నుండి ఫ్లేవర్స్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా రోస్ట్ చేయాలండి. శనగత్తులు, శనగగుళ్ళు దోరగా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత పీల్ ఆఫ్ చేసుకోవాలి. అవిసెలు కూడా చాలా మంచిదండి. బాగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా అయితే పట్టొద్దు, బరకగానే పట్టుకోండి. అప్పుడే తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటాయి. దాన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పావు కేజీకి కొంచెం పెచ్చే బెల్లం తీసుకున్నా నేను. ఒక పావు కేజీకి ఉంది, ఇంకొక పావు కేజీకి ఉందిలో హాఫ్ తీసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలి. షుగర్ వేయొద్దు, పౌడర్ చేసి బెల్లంతోనే చేసుకోండి, పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. ఈ మిశ్రమం మొత్తాన్ని ఒకసారి కలుపుకొని నెయ్యి యాడ్ చేసుకోవాలండి దీనిలో. నెయ్యి మొత్తం ఒకసారి పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలుగా చుట్టుకోవటమే.
ఎర్లీ మార్నింగ్ లేవగానే పిల్లలకి డైలీ ఒకటి ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు. ఎంతో easy and simple healthy laddu ready. మీరు ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్టీగా ఉంటాయి.